Kadapa రాజకీయాలు, ప్రత్యేకించి పులివెందుల రాజకీయాలు అనవసరంగా దాన్ని ఏదో పెద్ద గ్లోరిఫై చేసి హంగామా చేసి భూతద్దంలో నుంచి చూపిస్తున్నారు తప్ప అక్కడేం పెద్ద కోట తెలుగుదేశం పార్టీకి ఒరిగింది లేదు, జరిగింది లేదు. ఏదో ఒక సంవత్సరంన్నర పాటు జెడ్పీటీసీ, అది కూడా ఒక బా అంటే పులివెందుల నియోజకవర్గంలో ఒక పార్టు, దాంట్లో వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలుచుకున్నారు. దానివల్ల జరిగింది ఏంటంటే స్థానికంగా ఎప్పుడు కూడా ప్రజల్ని, రాజకీయ పార్టీల్ని, రాజకీయ పార్టీ నాయకుల్ని మీరు తూర్పారబట్టినా, జైళ్ళలో పెట్టినా, అక్రమ కేసులు పెట్టినా పర్వాలేదు, కానీ పైకి అతి సామాన్యులు, ఎస్ నిజంగానే వాళ్ళు సామాన్యులు, కడు పేదవాళ్ళు కూడా కావచ్చు, అలా కనిపించవచ్చు. కానీ ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉన్న జనం ఒక్కొక్కరు ఒక అగ్నికణం అంటారు. వాళ్ళ యొక్క అహంకారం కానీ ఆత్మాభిమానం కానీ దెబ్బతిన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఆ వాళ్ళంతా కూడా సంఘటితం అయితే డెఫినెట్గా ఎలాంటి శక్తులనైనా మీదైనా సరే తిరగబడతారని చరిత్ర చెబుతున్న సత్యం. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఓట్లను వాళ్ళను వేసుకోనియకుండా వాళ్ళందరినీ కూడా ఒక దాష్టీకంగా, దౌర్జన్యంగా, లాఠీ రాజ్యంతో మీరు కాదని చెప్పని వాళ్ళ ఓట్లు మీరు ఎప్పుడైతే కొల్లగొట్టారో, అంటే రాహుల్ గాంధీ పరిభాషలో చెప్పాలంటే ఓట్ చోరీకి ఎప్పుడైతే మీరు పాల్పడ్డారో దాన్ని వాళ్ళు ఈ రోజుకి కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో దీనికి ఖచ్చితంగా రేపు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అనేది కూడా డెఫినెట్గా మనం చెప్పచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఈ శక్తుల పునరేకీకరణ కోసం వైసీపీ కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటం అనేది అనివార్యం. నిజానికి ఆ రోజున వ్యవహరించినటువంటి తీరులో అవినాష్ రెడ్డి తన శక్తియుక్తుల్ని అన్నిటినీ కూడా ఆయన పణంగా పెట్టి పార్లమెంట్ మెంబర్ అయినా కూడా ప్రయత్నం చేశాడు. కాకపోతే ఏంటంటే చాలా హోందాగా, నిగ్రహంగా, వస్తుతా వ్యక్తి కొంత సౌమ్యుడు, తన సహజ గుణం అది. ఆ సౌ అంత సౌమ్యంగా నిగ్రహాన్ని కోల్పోకుండా కూడా చేస్తే అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క పేట్రేగిపోయినటువంటి వ్యవహారంలో ఈయన కొంత ఇంకొంచెం అగ్రెసివ్గా ఉంటే బాగుండేదేమో అనేటువంటి ఒపీనియను వైసీపీ శ్రేణుల్లో కనిపించింది. కనిపించినటువంటి పరిస్థితుల్లో ఈ మార్పుని దృష్టిలో పెట్టుకొని అదే సమయంలో తన ప్రాణాలు పోయినా పర్వాలేదు అన్నట్టుగా ముందే ఒక ఇది ప్రెస్ మీట్ ద్వారా తను తెలియజేశాడు కూడా. రేపు పొద్దున తనను చంపాలనేటువంటి సమాచారం ఉంది, తన ప్రాణాలు పోయినా కూడా పర్వాలేదు, ఒకవేళ ప్రాణాలు పోవడం అనేది జరిగితే అంటూ అదేదో సినిమాలో డైలాగ్ కూడా చెప్పి ఈ మీసం మీద నా చెయ్యి ఉంటుందనేటువంటి ఒక సినిమా డైలాగ్ కూడా చెప్పినటువంటి వ్యక్తి సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి వస్తుత ఏంటంటే ఒక అగ్రెసివ్నెస్ ఉన్నటువంటి లీడర్గా చూడాలి. ఒక్కొక్కళ్ళ స్టైలు రాజకీయాల్లో ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమంది పైకి గంభీరంగా ఉంటూ నిదానంగా ఉంటూనే తమ పనులు తాము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ స్టైలు ఒక రకంగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే అగ్రెసివ్గా ఉంటూ పబ్లిక్ను మోటివేట్ చేసేటువంటి రీతిలో కదులుతుంటారు. అయితే కడపలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా అక్కడ ఇవాళ వైసీపీకి కూడా ఒక అగ్రెసివ్నెస్ ఉన్నటువంటి లీడర్ అవసరం ఉందనేది బహుశా ఆ పార్టీ అధినాయకత్వం భావించి ఉంటే ఉండవచ్చు గాక, లేదు ఇది కేవలం స్పెక్యులేషన్గా మీడియా ద్వారా వచ్చిందో లేదో ఏమో తెలియదు. కానీ ఈ రోజుకైతే మనం మాట్లాడుకునే సందర్భంలో అవినాష్ రెడ్డి స్థానంలో ఆ బాధ్యతల్ని సతీష్ రెడ్డికి అప్పచెప్పాలని వైసీపీ అధిష్టానం ఆలోచిస్తున్నది అనేటువంటి వార్తలు అయితే బయటకు వచ్చాయి. అందుకని మనం ఆ యాంగిల్లో ఆలోచిస్తున్నాం. అదే కనుక నిజమైనట్లయితే అంత మాత్రంలో ఆ మార్పులు, సంస్థాగతమైనటువంటి మార్పులు జరిగినంత మాత్రాన అక్కడ అవినాష్ రెడ్డి యొక్క స్థాయిని తగ్గించినట్టుగా కూడా మనం అనుకోవటానికి లేదు. ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఉండేటువంటి ప్రాధాన్యత, ఆయన స్థానం ఆయనకి డెఫినెట్గా అది పదిలంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీతో కానీ ఆ కుటుంబంతో కానీ ఆయనకు ఉన్నటువంటి బంధం, అనుబంధం అటువంటిది. కాకపోతే ఏంటంటే అక్కడ వ్యవహారాలను నడపాలి అన్నట్లయితే కత్తికి కత్తే సమాధానం అనేటువంటి రీతిలో నడపాలి అన్నట్లయితే కొంత అవతల వైపు అధికారము plus aggressive leaders plus police, ఈ మూడు శక్తుల కలయిక అక్కడ ఉంది. ఆ మూడు శక్తుల కలయికని ఢీకొనాలి అంటే అదే స్థాయిలో రైజ్ అవ్వగలిగినటువంటి లీడర్ అవసరం. కాబట్టి బహుశా సతీష్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పచెప్పాలని అనుకున్నారేమో. అదే కనుక అనుకోని ఉంటే మరి పరిణామాలు ఇంకొంచెం ఆసక్తికరంగానే ఉంటాయని చెప్పచ్చు. సరే చూద్దాం రేపు ఏమవుతుంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే ఏ రోజైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో అడుగుపెట్టి అక్కడ ప్రజల చుట్టూ తిరుగుతాడో ఖచ్చితంగా దాన్ని వీళ్ళైతే ఏమీ ఆపలేరు. అటు పోలీసు శక్తులు కావచ్చు, గుండా శక్తులు కావచ్చు, ఏదే ఏ శక్తులైనా కూడా, ఎన్ని శక్తులు ఏకమైనా కూడా ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఒక ఇమేజ్ అది. ఆ ఇమేజ్ని బ్రేక్ చేయటం అనేది అయితే ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఏదో వాపును చూసి బలుపు అనుకుని మురిసిపోయినట్టుగా జెడ్పీటీసీ ఎన్నికల్ని రెండు చోట్ల కొల్లగొట్టుకున్నంత మాత్రాన మొత్తం కడప జిల్లా అంతా తమకు కైవసం అయిపోయింది అనుకోవటం కరెక్ట్ కాదు. అయితే ఎప్పుడూ కూడా అన్ని స్థానాలు ఇంచుమించుగా వచ్చేటువంటి ఇది ఈసారి కోల్పోయిందంటే ఓవరాల్గా కూడా ఆ పార్టీకి ఒక దెబ్బ అనేటువంటి తగిలింది. ఆ దెబ్బ నుంచి, ఆ గాయాల నుంచి మానుకొని కోలుకొని మళ్ళీ తిరిగి ఎప్పట్లాగే వాళ్ళ వాళ్ళు అది వాళ్ళు ఓన్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చూద్దాం మరి భవిష్య భవిష్యత్తులో ఎలా ఉంటుందని. మొత్తం ఒకటైతే ఏంటంటే డెఫినెట్గా రాబోయే కాలంలో కడప రాజకీయాలు మాత్రం చాలా రసకందాయంలోనే ఉంటాయి అనేది అయితే చెప్పచ్చు.